ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి.
ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టాలి.
ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి.
బద్దలు కొట్టండి ధనస్వామ్యాన్ని.
నిలబెట్టండి ప్రజాస్వామ్యాన్ని.
నా పేరు కదిజ్ఞాసి రమణ, జై భారత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో ధనస్వామ్యాన్ని బద్దలుగొట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో భారతదేశంలో సుమారుగా 18 రాష్ట్రాల్లో 16 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ యొక్క గోడపత్రికలు కానీ ఈ యొక్క పాంప్లెట్ని కూడా మేము ప్రజలకి తీసుకెళ్ళి ఇవ్వటం, తర్వాత గోడపత్రికలు కూడా ఈ 18 రాష్ట్రాలు అతికించడం, దీని ద్వారా ఏదైతే ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం అంతా కూడా ధనస్వామ్యంలో దేశ గుప్పెట్లో ఉందని ఉద్దేశంతో దీన్ని ఎలాగైనా మనం ప్రజలను చైతన్యవంతులు పరిచి దేశాన్ని ఒక నీతి నిజాయితీ గల పౌరులుగా మనం సరైన ఎన్నికల నాయకులు ఎంచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు భారతదేశంలో మీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజాయితీ గల వ్యక్తులకు ఓటేసి నిజాయితీ అయిన దేశాన్ని మనం పరిపాలించుకోవాలి. ఏదైతే భారతదేశానికి మహనీయులు అందించినటువంటి స్వేచ్ఛ సమానత దేశాన్ని మనం కాపాడుకోవాలి. ఈ ఎన్నికలు నిర్వహించిన వేళ మనందరూ కూడా భారతదేశం యొక్క ముఖ్యంగా ఈరోజు నిజాయితీ పరుల నాయకులను ఎన్నుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈ విశాఖపట్నం విజయప ప్రెస్ క్లబ్లో మేము నిర్వహించడం జరుగుతుంది. జై భారత్.
నమస్కారం. నా పేరు కదిజ్ఞాసి త్రిమూర్తులు. ఈరోజు జై భారత్ ఆధ్వర్యంలో ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టండి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి అని నినాదంతో ఈరోజు 16 రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో ఓటుని అమ్ముకోవద్దు, మద్యానికి నోటికి ఓటుని అమ్ముకుంటే 5 సంవత్సరాలు భవిష్యత్తుని తాకట్టు పెట్టినట్టే, ఆ మనిషి అమ్ముకున్న మనిషి బ్రతుకున్న శవంతో సమానమే అని సిగ్గులేదని కానీ నీవు ఆత్మాభిమానాన్ని చంపుకోవద్దు. ఈరోజు నీతి, నిజాయితీ, సంక్షేమం, సామరస్యం కోరుకున్న నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులకి ఓటేయండి.
రాఘవదాస్ అండి నా పేరు. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. జై భారత్ సంస్థ నుంచి.
గట్టిగా
జై భారత్ సంస్థ నుండి మేము వచ్చాం. జస్ట్ ఓట్ క్యాంపెయిన్ ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శిగా నేనున్నాను. ఈరోజు ప్రజలను నీతివంతులుగా మార్చితే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు అనేసి జై భారత్ భావించింది. కాబట్టి ప్రతి వ్యక్తి ఓటును అమ్ముకోకుండా నిజాయితీగా ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో ఆ సేవ చేసే వ్యక్తికి వారే ఎంచుకొని ఓటేయాలని ప్రార్థిస్తున్నాం మేము.